Hello friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు? తప్పకుండా నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఈరోజు మీరు చూస్తున్న ఈ యొక్క వ్లాగ్ అనేది నిన్న Sunday రోజు షూట్ చేసింది అయితే షేర్ చేస్తున్నానండి. ఈరోజు మార్నింగ్ వెదర్ అదంతా కూడా చూస్తున్నారు కదా, ఈ రోజనే కాదులేండి, రోజు మార్నింగ్ ఇలా క్లౌడీగా కొంచెం వర్షం పడేటట్టు అయితే ఉంటుంది. సో యాజ్ యూజువల్గా ఈరోజు Sunday రోజు కూడా ఇదే విధంగా అయితే ఉన్నది. ముందు రోజు సాటర్డే చాలా పెద్దగా అయితే వర్షం పడిందండి. ఈ మేడ మీద అయితే బోల్డ్ నీళ్ళు అయితే వచ్చేసి ఉన్నాయి. సో మార్నింగ్ లెగిసేటప్పటికి అసలు నీరు చుక్క అనేదే లేదనమాట, ఫుల్ డ్రై అయిపోయింది. సో ఇంకా స్కూల్ ఉన్నా లేకపోయినా పాప అయితే రెగ్యులర్గా తను లెగిసే టైంకి అయితే లెగిసిపోద్ది. ఇంకా లెగిసిపోయి నా దగ్గరికి అయితే వచ్చేసింది. సో మీ అందరికీ గుడ్ మార్నింగ్ చెప్పమంటే గుడ్ మార్నింగ్ అయితే చెప్తుంది. అండ్ రెండు మూడు రోజుల నుంచి ఏంటంటే బట్టలు అవన్నీ కూడా వాషింగ్ అయితే చేయలేదండి. వెదర్ అదంతా కూడా ఇలా వర్షాలు పడేటట్టు అయితే ఉన్నది కదా, సో ఇంకా ఎండ వచ్చినప్పుడు వాష్ చేద్దాంలే అని చెప్పేసి అశ్రద్ధ అయితే చేసేసాను. బట్ తర్వాత రోజు మండే స్కూల్కి యూనిఫామ్స్ అవన్నీ కూడా కావాలి కదండి. సో ఇంకా ఇంకా తప్పదన్నట్టు ఎలా ఉన్నా సరే వెదర్ ఈరోజు మార్నింగ్ లెగిసిన వెంటనే వాషింగ్ మిషన్లో బట్టలు అవన్నీ కూడా వేసేసాను. వెదర్ అదంతా కూడా కొంచెం మబ్బుగా ఉన్నా సరే గాలి కన్నా సరే ఆరుతాయి కదా అని చెప్పేసి ఇంకా వాషింగ్ మిషన్లో అయితే బట్టలు అవన్నీ కూడా వేసేసాను. నాకు ఇలా వర్షాకాలంలో బట్టలు అవన్నీ కూడా వాష్ చేయాలంటే చాలా చిరాకు. ఎప్పుడు ఎండ వస్తుందో తెలియదు కదండి. సో ఇంకా ఎండ గురించి ఆలోచించుకుంటూ ఉంటే బట్టలు అవన్నీ కూడా ఎక్కువైపోతాయి వాష్ చేయవలసినవి. సో అందు గురించి అని చెప్పి వర్షం ఒకవేళ వస్తే లోపలికి తీసుకుని వెళ్ళి ఇంట్లో ఆరబెట్టేద్దాం అని చెప్పేసి ఇంకా మొత్తానికి అయితే వాషింగ్ అయితే చేసుకుంటూ ఉంటాను. అదే ఎండాకాలంలో అనుకోండి మంచిగా డ్రై అవుతూ ఉంటాయి, రెండు మూడు గంటల్లోనే డ్రై అయిపోతూ ఉంటాయి. వర్షాకాలంలో రెండు రోజులైనా సరే అలాగే ఉంటాయి అన్నమాట. ఒకవేళ ఆరిపోయినాయి అన్నా సరే కొంచెం ఆ యొక్క చల్ల చల్లగా ఉంటాయన్నమాట బట్టలు అవన్నీ కూడా. నాకు ఈ వర్షాకాలంలో బట్టలు వాషింగ్ అలాగే బట్టలు ఆరినవి కూడా నాకు అంత ఫ్రెష్గా అయితే అనిపించవు, ఇంకా అదోలా అనిపిస్తూ ఉంటుందన్నమాట. అండ్ మొత్తానికి అయితే ఈ బట్టల పని అదంతా కూడా నేనే చూసుకుంటాను. బట్టలు వాషింగ్ మిషన్లో వేయడం, అలాగే ఆరబెట్టడం, ఫోల్డ్ చేయడం అవన్నీ కూడా నేనే చూసుకుంటూ ఉంటానండి. నాకు వేరే వాళ్ళు చేస్తూ ఉంటే అస్సలు ఇష్టం ఉండదు, ఇంకా నేనే చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా మొత్తానికి అయితే స్కూల్ యూనిఫామ్స్ గురించి బట్టలు అవన్నీ కూడా వాషింగ్ చేసేసాను. సో ఇంకా ఇవైతే సాయంత్రం వరకు ఆరినా సరే పర్వాలేదులే గాలికైనా సరే అని చెప్పేసి ఇంక ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే పనులు అవన్నీ కూడా ఇవే ఉంటాయి కదండి. సో ఇంకా అదనమాట. సో ఇంకా మీరేం బ్రేక్ఫాస్ట్ చేసుకుంటున్నారు, ఈరోజు Sunday కదా, ఏం స్పెషల్స్ చేసుకుంటున్నారో కూడా నాతో కింద కమెంట్స్లో షేర్ చేయండి. చాలామంది Sunday కాబట్టి నాన్ వెజ్ అవన్నీ కూడా బాగా తెచ్చుకుని, అందులో వెదర్ కూడా చాలా బాగుంది కదా, వండుకుంటూ ఉంటారు కదా. సో ఈరోజు అయితే ఇంకా మేమైతే చికెన్ తెమ్మని అయితే మా వారికి అయితే చెప్పాను. ఆయన అయితే చికెన్ అదంతా కూడా తీసుకొచ్చేసారులేండి. సో ఇంకా అది మొత్తానికి అయితే బట్టలు అవన్నీ కూడా ఇంకా మీతో మాట్లాడేస్తూ ఆరబెట్టేశాను. సో చికెన్ అదంతా కూడా తెమ్మని చెప్పాను, చికెన్ అదంతా కూడా తీసుకొచ్చేసారు. ఇంకా చికెన్తో పాటు కొత్తిమీర ఫ్రీగా ఇస్తున్నారంట. సో కొత్తిమీర కూడా ఇంకా తీసుకొచ్చారనమాట. ఇంకా ఇక్కడ అయితే చికెన్ అదంతా కూడా ఎక్కువ తెప్పించలేదులేండి, ఒక త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ మాకు రెండు పూటలకి అయితే ఈజీగా అయితే సరిపోతుంది. సో ఈ చికెన్తో ఏంటంటే ఈసారి ఫ్రైలా చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. యాక్చువల్లీ ఈరోజు అయితే మొన్న చికెన్ పకోడీ అదంతా కూడా చేసుకున్నాం ఫ్రైడే. సో ఈరోజు చికెన్ ఎందుకులే, ప్రాన్స్ కానీ లేదు అంటే ఫిష్ కానీ తెద్దామని చెప్పేసి అనుకున్నారు. బట్ నైనికాకి ఏంటంటే చికెనే కావాలని చెప్పి అడిగింది. సో ఇంక సరే అది అడుగుతుంది కదా అని చెప్పేసి ఇంకా చికెన్ అయితే తీసుకొచ్చేసారు. ఇందులో చూసారు కదా ముక్కలు అవన్నీ కూడా మెయిన్ అన్నీ కూడా బోన్లెస్ ముక్కల్లాగే కనిపిస్తున్నాయి. నాకు బోన్స్ ఉంటే ఇష్టం ఉండదండి. దట్టు ఏంటంటే నాకు చికెన్ అదంతా కూడా స్కిన్లెస్ ఇష్టం ఉంటుంది, అది కూడా బోన్లెస్ పీసెస్ ఇష్టం అనమాట. సో చికెన్ అదంతా కూడా బాగా వాష్ చేసేసుకుంటున్నాను. మా అత్తయ్య గారికి మా హస్బెండ్కి వీళ్ళకి ఏంటంటే స్కిన్తో ఉండే చికెన్ అదంతా కూడా చాలా ఇష్టంగా అయితే తింటూ ఉంటారు. నాకైతే స్కిన్ ఉంటే ఏదోలా అనిపిస్తూ ఉంటుంది. సో మీలో ఎంతమందికి చికెన్కి స్కిన్ ఉంటే ఇష్టంగా తింటారో కూడా కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే ఎంతమందికి బోన్లెస్ చికెన్ అదంతా కూడా ఇష్టమో కూడా కింద కామెంట్స్ చేయండి. ఇంకా మొత్తానికి అయితే చికెన్ అదంతా కూడా ఫస్ట్ నార్మల్గా వాష్ చేసేసి ఆ తర్వాత కొంచెం పసుపు ఉప్పు వేసేసి ఒక మూడు నాలుగు సార్లు అయితే వాష్ చేసేసానండి. ఇంక ఈలోగా మా వారైతే మా పాపకి బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా పెట్టేశారు. ఇంక నేను ఈ చికెన్ మ్యారినేషన్ చేసేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా చేయాలండి. సో చికెన్ అదంతా కూడా బాగా వాష్ చేసేసుకున్నాను కదా. సో ఇందులో అయితే ఉప్పు వేసాను, దాని తర్వాత పసుపు అయితే వేసేసానండి. ఇంకా ఇక్కడ అయితే కారం అనేది వేసాను. సో నేను నాన్ వెజ్ డిషెస్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు నార్మల్ పచ్చికారంతో పాటు మసాలా కారం కూడా యాడ్ చేస్తాను. ఆ రెండు కారాలు యాడ్ చేసేసిన తర్వాత మొన్న ప్రిపేర్ చేశాను గరం మసాలా పౌడరు, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడర్ అవన్నీ కూడా. ఇంకా అవన్నీ కూడా ఒక హాఫ్ హాఫ్ టీ స్పూన్స్ అవన్నీ కూడా వేసేసానండి. ఇంట్లో ప్రిపేర్ చేసిన మసాలా పౌడర్స్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకున్నా సరే మంచి ఘాటుగా అయితే ఉంటుంది. అదే రెడీమేడ్ ప్యాకెట్స్లో ఉండే మసాలా పౌడర్స్ అవన్నీ ఎంత వేసుకున్నా సరే ఘాట్ అనేది రాదు. నేను అది అయితే బాగా అబ్జర్వ్ చేస్తూ ఉంటానండి. ఇంకా కొంచెం ఆయిల్ అదంతా కూడా వేసాను. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి బాగా ఇవన్నీ కూడా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ముక్కకు బాగా మసాలా పట్టేంత వరకు ఇలా అయితే నేను బాగా మిక్స్ చేసుకుంటానండి. చాలామంది విడిగా కూడా కుక్ చేసుకుంటారు, కానీ నేను ఇలాగే మ్యారినేషన్ చేసుకుంటాను.
Hi friends, welcome back. So vlog అయితే చూస్తున్నారు కదండి, నా స్నానం అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఈ రోజు అయితే హెడ్ బాత్ అదంతా కూడా చేస్తున్నాను. అండ్ చిన్న వీడియో పని ఉంటే ఆ వీడియో ఎడిటింగ్ అదంతా కూడా చేసేసుకుని ఇంకా ఇప్పుడైతే మిగతా పనులు అవన్నీ కూడా చేసుకోవాలి. సో ఇంకా ఈ రోజు అయితే బట్టల వాషింగ్ అదంతా కూడా వేసాను కదా, సో ఇంకా బెడ్షీట్ అదంతా కూడా వాషింగ్ అయితే చేసేసాను. సో ఇంక ఇప్పుడైతే బెడ్షీట్ అదంతా కూడా మార్చాలి. ఈ బెడ్షీట్ అదంతా కూడా వేసి కూడా చాలా రోజులు అయితే అయిపోయింది, లోపల ఉండిపోయింది అనమాట.
అది ఇంకా తీసాను. చాలా చాలా ఇష్టంగా అయితే కొనుక్కున్నాను ఈ బెడ్షీట్ అదంతా కూడా. కంప్లీట్గా పెద్ద పెద్ద రోజ్ ఫ్లవర్స్ అవన్నీ కూడా ఉంటాయి, చాలా బాగుంటుంది. కొంచెం డిజిటల్ ప్రింట్లా అయితే ఉంటుందన్నమాట. సో ఇదైతే నేను నాంపల్లి ఎగ్జిబిషన్లో అయితే తీసుకున్నానండి. నాకు కాస్ట్ అయితే ఎయిట్ ఫిఫ్టీ నైన్ హండ్రెడ్ ఎంతో పడింది. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుందన్నమాట. సో నేను మ్యాక్సిమం ఎక్కువ ఎప్పుడైనా నాంపల్లి ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు అయితే కంపల్సరీ బెడ్షీట్స్ అయితే తీసుకుంటూ ఉంటాను. ఎంట్రన్స్ మనకి లైక్ టికెట్ కౌంటర్ ఉంటుంది కదా, సో అక్కడే ఉంటుందన్నమాట స్టార్టింగ్ స్టార్టింగ్లోనే. సో అక్కడైతే తీసుకుంటూ ఉంటాను. అండ్ అదనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే ఈరోజు నాకు హెల్ప్ చేశారు. మెయిన్ ఏంటంటే వంటకి నేను చికెన్ అదంతా కూడా మ్యారినేషన్ చేసి అయితే పెట్టేశాను కదా, సో ఆ మ్యారినేషన్ చేసి పెట్టేశాను. సో నేను స్నానం చేసుకుని వీడియో ఎడిటింగ్ అదంతా కూడా చేసుకుని వచ్చేటప్పటికల్లా చక్కగా ఆనియన్స్ అవన్నీ కూడా చాప్ చేసి అయితే పెట్టేశారనమాట. సో ఇంకా ముందు ఈ బెడ్షీట్ అదంతా కూడా వేసేసి ఇంకా దాని తర్వాత కుకింగ్ పనులు అవన్నీ కూడా చేసుకోవాలి. అండ్ మెయిన్ ఏంటంటే నిన్న నైట్ మనకి టీ ట్వంటీ వరల్డ్ కప్ మన ఇండియా అనేది విన్ అయింది కదండి. చాలా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాము. సో నిన్న నైట్ అయితే మా హస్బెండ్ ఫైనల్ మ్యాచ్ కదా, ఎవరు విన్ అవుతారా అని చెప్పేసి సౌత్ ఆఫ్రికా ఇండియా అనుకుంటా. సో ఆ రెండిట్ల మీద ఎవరు విన్ అవుతారు, ఎంతైనా సరే ఇండియా ఫైనల్ వరకు వచ్చింది కదా, సో కొంచెం టెన్షన్ ఉంటుంది కదా, సో ఎలా ఎలా అని మొత్తానికైతే ఇండియా అనేది విన్ అయిపోయింది. సో మీరు మ్యాచ్ చూసారా? నాకైతే క్రికెట్ మరీ అంత ఇంట్రెస్ట్ అయితే ఉండదండి. ఆబ్వియస్లీ బాయ్స్ అందరికీ కూడా క్రికెట్ చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు క్రికెట్ అనేది చాలా ఇంట్రెస్ట్గా అయితే చూస్తూ ఉంటారు కదా. సో నాకైతే పెద్దగా అయితే ఇంట్రెస్ట్ లేదు, కానీ మా వారైతే ఫైనల్ మ్యాచ్ కాబట్టి చూశారు. ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు. ఎస్పెషల్లీ మా మావయ్య గారికి అయితే క్రికెట్ అంటే చాలా ఇష్టం. మా మావయ్య గారు కూడా చూశారు, చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారనమాట అది. అండ్ ఈరోజు పనులు ఏంటంటే మెయిన్గా ఇప్పుడు టైం క్వార్టర్ లెస్ లెవెన్ అయితే అవుతుందండి. సో ఇంకా వంటదంతా కూడా చెయ్యాలి. మెయిన్ ఏంటంటే ఈరోజు ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్కి మేము మూవీకి అయితే వెళ్తున్నాము. ఏ మూవీకి వెళ్తున్నామో మీరు గెస్ చేయండి. గెస్ చేసి ఇప్పుడే కిందన కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మటుకు అసలు మర్చిపోవద్దు. నేనైతే చెప్పేస్తానులేండి. సో ఈరోజు మేము మూవీకి వెళ్తుంది కల్కికి అనమాట. మొన్న బుధవారము గురువారము రిలీజ్ అయింది కదా మూవీ. సో చాలామంది బాగుంది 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 అని చెప్పేసి అంటున్నారు. చిన్న చిన్న క్లిప్పింగ్స్ అవన్నీ కూడా మనకి ఆబ్వియస్లీ యూట్యూబ్ షార్ట్స్లోని ఇన్స్టాగ్రామ్ రీల్స్లోని చూపించేస్తూ ఉన్నారు కదా. సో అలా చూస్తూ ఉన్నాము. బట్ ఏదైనా సరే డైరెక్ట్గా వెళ్ళి మూవీ అదంతా కూడా చూడడంలో అది బాగుంటుంది కదా ఫీల్ అదంతా కూడా. ఫారిన్ కంట్రీస్లో వాళ్ళు కూడా చక్కగా ఈ మూవీ గురించి వెయిటింగ్, వాళ్ళు కూడా ఇంకా ప్రీమియర్ షోకి వెళ్ళి వాళ్ళు వాళ్ళ రివ్యూస్ అవన్నీ కూడా షేర్ చేశారు. అందరూ ఏంటంటే చాలా చాలా బాగుంది, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చూడతగ్గ మూవీ అని కూడా చెప్తూ ఉన్నారు. సో అలా చెప్పిన దగ్గర నుంచి ఏంటంటే నాకు కూడా వెళ్ళాలనిపించింది. సో ఈరోజు ఏంటంటే Sunday కదా, ఇంకా మా పాప కూడా స్కూల్ అనేది హాలిడే ఉంటుంది. సో ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్ అదంతా కూడా చేసేసి మేము మూవీకి అయితే వెళ్దామని చెప్పి మా హస్బెండ్ రిలీజ్ అయిన రోజే tickets అవన్నీ కూడా బుక్ చేసేసారు Sunday గురించి అని చెప్పేసి. సో ఈ మూవీకి ఎలాగన్నా సరే మా పాప, నేను, మా వారు ముగ్గురం కలిసి వెళ్దామని చెప్పేసి ప్రూ ప్రీ బుక్ అయితే tickets అవన్నీ కూడా బుక్ చేసేసారు. సో నైన్కి అయితే ఇంకా స్నానం చేయలేదండి. సో ఇంకా నాకు కొన్ని పనులు ఉన్నాయని చెప్పేసి అన్నాను కదా.
గీజర్
సో ఇప్పుడే గీజర్ అదంతా కూడా ఆన్ చేసేసి అయితే ఇంకా వచ్చాము. గీజర్ అయితే compulsory three hundred sixty five days మా పాప గురించి అయితే వెయ్యాలండి. ఇంకా వెదర్ చల్లగా ఉన్నా సరే హాట్గా ఉన్నా సరే ఆ నీళ్లు వేడెక్కుతాయి. ఇంకా ఈలోగా నేను మీతో మాట్లాడదామని చెప్పేసి వచ్చేసాను. మాట్లాడతావా?
కిల్కి సినిమా
కిల్కీ కాదు, kalki.
kalki సినిమాకి మేము వెళ్తున్నాం. ఎలా ఉంటుందో ఏమో.
దీనికి కూడా చాలా ఎక్సైట్మెంట్తో ఉన్నది. ఎలా ఉంటుంది మమ్మీ, ఎలా ఉంటుంది మమ్మీ అని చెప్పేసి అంటున్నది. చూస్తే బాగుంటుంది నాయని, నువ్వు కూడా ఈసారి రా అని చెప్పేసి అన్నానమాట. సో చూసి వచ్చిన తర్వాత నా రివ్యూ అదంతా కూడా చెప్తానులేండి. ఇప్పటికే చాలామంది రివ్యూస్ అవన్నీ కూడా చెప్పేశారు. నా రివ్యూ కూడా నేను మీతో అయితే షేర్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. అండ్ సినిమా tickets అవన్నీ కూడా చాలా చాలా హై ప్రైజెస్లో ఉన్నాయని అయితే చెప్తూ ఉన్నారు. ఎంతైనా సరే ఇంకా మనకి పాన్ ఇండియా మూవీ, అది కూడా ఏంటంటే ప్రభాస్ గారి మూవీ కాబట్టి ఇంకా కొంచెం స్టార్టింగ్ డేస్లో టికెట్ అదంతా కూడా కొంచెం హై ప్రైజే ఉంటుంది. సో ఇంకా కొన్ని రోజులు ఒక ఇంకో రెండు మూడు రోజులు గడుస్తూ ఉంటే ఇంకా కొంచెం ప్రైజెస్ అవన్నీ కూడా తగ్గిపోతాయి అన్నమాట. అది విశేషం. సో ఇదంతా కూడా ఇంకా బెడ్షీట్ వేసేసి ఇంకా వంట అదంతా కూడా చేసేసుకోవాలి.
బెడ్ మీద బెడ్షీట్ అదంతా కూడా వేసేటప్పుడు ఫోర్ కార్నర్స్లోని ఇలా ముళ్ళ నాట్ వేసుకుని ఆ నాట్ అనేది ఆ పరుపు కిందకి మనం వెళ్ళేటట్టు సెట్ చేసామనుకోండి, ఈ పరుపు మీద మనం ఎక్కి తొక్కినా సరే బెడ్షీట్ అనేది చెరగమన్నా సరే చెరగదు, మంచి టైట్గా అయితే ఉంటుందన్నమాట. లుక్ కూడా చాలా బాగుంటుంది. సో ఇంకా బెడ్షీట్ వేసేసిన తర్వాత చూస్తున్నారు కదా, బెడ్షీట్ అదంతా కూడా ఎంత కలర్ఫుల్గా అయితే ఉన్నదో. ఈ రోజ్ ఫ్లవర్స్ అవన్నీ కూడా త్రీ డీ డిజిటల్ ప్రింట్ అండి. చాలా రియల్గా మనం రోజ్ ఫ్లవర్స్ పెట్టినట్టు అయితే అనిపిస్తూ ఉంటుంది అనమాట. చాలా ఇష్టంగా అయితే కొనుక్కున్నాను. అండ్ ఈలోగా అయితే చెప్పాను కదా, మా వారైతే ఇంకా ఆనియన్స్ కట్ చేసేసారు, కొత్తిమీర కూడా ఇంకా వాటర్లో అయితే వేసేసి పెట్టేశారు. చికెన్ కూడా మంచిగా అయితే మ్యారినేషన్ అయిపోయింది. ఇంకా వంట అంతా కూడా మొదలుపెట్టే ముందు ఇంకా మా పాపకు కూడా ఈరోజు హెయిర్ వాష్ అదంతా కూడా చేసేసానండి. నాకు స్కూల్ ఉండే టైం కన్నా స్కూల్ లేని టైం, హాలిడేస్ టైంలో హెయిర్ వాష్ అనేది చేయాలనిపిస్తూ ఉంటుంది. స్కూల్ ఉన్నప్పుడు చేస్తాను కానీ హెయిర్ అదంతా కూడా ఆరడం గురించి అని చెప్పి డ్రైయర్ అదంతా కూడా పెట్టేస్తూ ఉంటాను. ఇలా స్కూల్ లేనప్పుడు అయితే ఇంకా హెయిర్ వాష్ చేసినప్పుడు అయితే నార్మల్గానే న్యాచురల్గా అయితే హెయిర్ అదంతా కూడా ఆరబెడుతూ ఉంటాను. ఇంకా అలాగే ఇంకా ఇలా హెయిర్ అదంతా కూడా తుడుస్తున్నాను. టీవీలో మిస్టర్ బీన్ వస్తే మిస్టర్ బీన్ అదంతా కూడా చూస్తుంది అనమాట. ఒక్కొక్కసారి నేను కూడా చూస్తాను, భలే ఫన్నీగా అయితే ఉంటుంది కదండి. ఇంకా తను రెడీ చేసేసిన తర్వాత వంటగదిలోకి వెళ్ళి ఫస్ట్ చేసిన పని ఏంటంటే ఈరోజు చికెన్ ఫ్రై అనేది క్యాజు వేసి జీడిపప్పు వేసి ఫ్రై కింద చేద్దామని చెప్పి ముందు ఆ జీడిపప్పు అదంతా కూడా నేతిలో అయితే వేయించానండి. సో అందులో కొంచెం జీడిపప్పు వీళ్ళు స్నాక్స్లా తింటారు కదా అని చెప్పేసి కొంచెం ఎక్స్ట్రా జీడిపప్పు అదంతా కూడా నేతిలో ఫ్రై చేసి అందులో కొంచెం ఉప్పు కారం అదంతా కూడా వేసేసి మా పాప మా హస్బెండ్కి అయితే ఇచ్చాను. మిగతా కొన్ని జీడిపప్పు ఏంటంటే చికెన్ ఫ్రైలోకి వేద్దామని చెప్పేసి కొన్ని అయితే పక్కన పెట్టేసుకున్నానులేండి ఫ్రైలోకి. ఇంకా వాళ్ళు తిన్నంత తిని మిగిలినవి ఒక బాక్స్లో పెడతారు కదా అని చెప్పేసి అలా అయితే ఇచ్చేసాను అనమాట. ఇంకా వేడిగా ఉన్నదని చెప్పేసి ఇంకా వాళ్ళు అయితే తినద్దు అని చెప్పేసి అన్నాను. అండ్ ఇక్కడైతే ముందు నేను ఫ్రైడే రోజు చికెన్ పకోడీ అయితే చేశానండి. చికెన్ పకోడీలో డీప్ ఫ్రై కదా, ఆయిల్ అదంతా కూడా ఉంటే చికెన్ కర్రీలోకి ఆయిల్ అదంతా కూడా వేసేసాను. ఇంకా కొంచెం ఆయిల్ ఉంది. సో ఇంకా ఫ్రైలో కూడా జీడిపప్పు తీసి పక్కన పెట్టాను కదా, ఆ జీడిపప్పు కూడా ఇంకెక్కడైతే రెడీగా ఉంచుకున్నాను అనమాట. మన సాటర్డే మార్కెట్లో ములక్కాళ్ళు అవన్నీ కూడా రెండే ములక్కాళ్ళు తీసుకొచ్చారండి. అది కూడా కొంచెం సన్నగా ఉన్నది. ఇంకా అలా ములక్కడ పలంగా వదిలేస్తే ఇంకా డ్రై అయిపోతాయి, అసలే కాయగూరల రేట్లు అవన్నీ కూడా ఎక్కువగా ఉన్నాయి కదా అని చెప్పేసి ఇలా చిన్న చిన్న ముక్కల్లో అయితే కట్ చేసేసుకుని బాక్స్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నానండి. అలా కట్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే కొంచెం ఎక్కువ కాలం అయితే డ్రై అవ్వకుండా ములక్కాళ్ళు అవన్నీ కూడా ఫ్రెష్గా అయితే ఉంటాయి. సో ఇంక రెడీ అయిపోయింది కదా, ఇంకా టీవీ చూసుకుంటా ఇంకా జీడిపప్పు అదంతా కూడా తింటుంది. వేడిగా ఉన్నది నెమ్మదిగా తిను అంటే ఇంకా లోపలికి పెట్టుకుని అయితే తింటుందండి. దానికి జీడిపప్పు కన్నా దానిపైన వేసే ఉప్పు కారం నాకడం అయితే చాలా ఇష్టం అనమాట. కారం ఎలా ఉంది, ఉప్పు ఎలా ఉంది, సరిపోయిందా అంటే టేస్ట్ చూసి అయితే చెప్తుంది బాగుంది అని చెప్పి. మా పాపకి ఏంటంటే కర్రీస్లో కానీ బిర్యానీస్లో కానీ లేదు అనుకుంటే ఉట్టిగా ఇచ్చిన జీడిపప్పు అయితే తినడానికి అయితే ఇష్టపడదు. బట్ ఇలా నేతిలో ఫ్రై చేసినవి కొంచెం ఉప్పు కారం వేసి ఇస్తే ఇష్టంగా అయితే తింటుందన్నమాట. సో ఎలాగో ఒకలాగా తినడం అయితే కావాలి కదా అని చెప్పి అప్పుడప్పుడు ఇలా చేసి అయితే పెడుతూ ఉంటానండి.
అల్లే నేను.
వేడిగా
Wow, yummy.
బిర్యానీ
ఆయన కాలుతుంది. ఓకే, ఆయన ఎలా ఉంది బిర్యానీ? బిర్యానీ బిర్యానీ
సూపర్ ఉంది.
ఇదేంటి
కర్రీ కొంచెం పెద్ద
అంటే ఊదు. తిను. బాగుందా నైని?
Hi friends, welcome back. So vlog అయితే చూస్తున్నారు కదండి. సో ఇప్పుడు మా భోజనం అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఆఫ్టర్నూన్ టైం అయితే క్వార్టర్ లెస్ టూ అయితే అవుతుంది. మూవీ అయితే టూ ఫిఫ్టీన్ కంట. సో ఇప్పుడైతే మేము మూవీకి అయితే బయలుదేరుతున్నాము. సో ఏ మూవీకి అనేది చెప్పాను కదా, సో kalki మూవీకి అయితే వెళ్తున్నామండి. సో నైన్కా అయితే రెడీ అయిపోయింది, నేను రెడీ అయిపోయాను అండ్ మా వారు కూడా రెడీ అయిపోయారు. నైన్కా ఈరోజు హెయిర్ వాష్ చేశాం కదా, సో అందు గురించి అని చెప్పి సింపుల్గా ఇలా హెయిర్ బ్యాండ్ అయితే పెట్టేసి వదిలేసాను అనమాట. అండ్ మూవీకి వెళ్ళి వచ్చిన తర్వాత మూవీ ఎలా ఉన్నది అనేది తప్పకుండా అయితే షేర్ చేస్తాను. బయట వెదర్ అదంతా కూడా చాలా చాలా క్లౌడీగా అయితే ఉన్నది. సో మార్నింగ్ ఏంటంటే బట్టలు అవన్నీ కూడా వాష్ చేశాను కదా, సో ఆ బట్టలు అవన్నీ కూడా చూస్తున్నారు కదా, వర్షం అంటే త్రీ అవర్స్ మూవీ అని చెప్పేసి అన్నారు. సో ఆ బట్టలు అవన్నీ కూడా మేము ఇంటికి వచ్చేటప్పటికల్లా మళ్ళీ తడిసిపోతాయేమో వర్షం పడి, ఇంత ఉతికింది మళ్ళీ వేస్ట్ అయిపోతుంది కదా, మళ్ళీ తర్వాత రోజు నైన్కి స్కూల్ అయితే ఉంటుంది కదండి. సో దాని గురించి అని చెప్పేసి బట్టలు అవన్నీ కూడా ఇక్కడైతే లోపలికి తీసుకొచ్చేసి ఇంకా ఆరబెట్టేసాను అనమాట, ఇటుని ఇంకా ఇటు కూడాని. సో ఒకవేళ వర్షం పడినా సరే బట్టలు అయితే ఇంకా తడవకుండా అయితే ఉంటాయి. సో అది సో ఇంకా ఇప్పుడైతే టైం అయిపోతుంది. సో మేమైతే మూవీకి అదంతా కూడా బయలుదేరాలి. ఇంకో వాటర్ బాటిల్ పట్టుకో, వాటర్ బాటిల్ అవన్నీ కూడా ఖచ్చితంగా అయితే క్యారీ చేస్తూ ఉంటాము, లేదంటే మూవీ థియేటర్లో వాటర్ బాటిల్ అంటే ఇంకా ఆస్తులు అడుగుతూ ఉంటాడు అనమాట. సో అది సో మళ్ళీ కలుస్తాను, ఓకేనా? Bye friends.
చక్కగా afternoon lunch bagara rice, chicken జీడిపప్పు వేసి ఫ్రై చేశాను కదా, సో అది కూడా ఇంకా తినేసి ఇప్పుడైతే మూవీకి అయితే బయలుదేరిపోయాము. ఆ మూవీ థియేటర్ అయితే ఏసరావు నగర్లో శివశక్తి థియేటర్కి అయితే మా హస్బెండ్ టికెట్స్ అవన్నీ కూడా బుక్ చేశారు. సో చూస్తున్నారు కదా, క్లైమేట్ అదంతా కూడా క్లౌడీ క్లౌడీగానే ఉన్నది. సో వర్షం పడుతుందేమో అని చెప్పేసి ముందుగానే బట్టలు అవన్నీ కూడా లోపలికి తీసుకొచ్చేసి అయితే ఆరబెట్టేశాను. ఇంక ఇలా వెళ్తునేటప్పుడు ఆ జంక్షన్ దగ్గర సిగ్నల్ అయితే పడిందండి. అక్కడైతే హిందూ ధర్మం గొప్పది అని చెప్పి ఇలా బుక్స్ అవన్నీ కూడా అందరికీ అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. సో మా ముందు వెళ్ళే వాళ్ళందరి చేతుల్లో కూడా ఈ బుక్స్ అవన్నీ కూడా ఉన్నాయండి. సో ఇంక నేనైతే లోపల ఏమున్నది అనేది చదవలేదు, కానీ బండి లోపల అయితే ఇంకా పెట్టేశాము. ఇంకా తీరిగ్గా ఉండేటప్పుడు చదువుదాంలే అని చెప్పి.
అండ్ మొత్తానికైతే ఇంకా మేము మూవీకి అయితే వెళ్ళిపోతున్నాము. అండ్ మీలో ఎంతమంది ఈ యొక్క kalki movie చూసారండి, మీకు ఎలా అనిపించింది తప్పకుండా షేర్ చేయండి. మొత్తానికైతే ఏసురావు నగర్లో ఉండే ఎస్విసి సినిమాస్కి అయితే వచ్చేసామండి. మామూలుగా అయితే ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ అనమాట షో, బట్ ఈ మూవీ పెద్దదని చెప్పేసి టూ ఫిఫ్టీన్కి షో అనేది స్టార్ట్ చేస్తున్నారంట. మేము వచ్చేటప్పటికి ఇంకా మార్నింగ్ షో వాళ్ళని ఇంకా వదలలేదు. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత బయటికి అప్పుడు మమ్మల్ని లోపలికి పంపుతారని చెప్పేసి గేట్స్ అవన్నీ కూడా ఏసీస్ అయితే ఉన్నాయి. ఈరోజు Sunday అవడంతో చాలామంది ఫ్యామిలీస్ పిల్లలతో అయితే వచ్చారు. క్రౌడ్ అదంతా కూడా బయట అయితే వెయిట్ చేస్తున్నారండి. వన్స్ ఇంకా లోపల ఉండే వాళ్ళందరూ కూడా బయటకు వచ్చిన తర్వాత మేమైతే ఇంకా లోపలికి అయితే ఇంకా వెళ్ళిపోయాము. మొత్తానికి tickets అవన్నీ కూడా హౌస్ఫుల్ అయితే అయిపోయినాయండి. మా tickets కూడా మూడు రోజుల ముందు ప్రీ బుక్ చేసుకున్నాం కాబట్టి tickets అవన్నీ కూడా ఉన్నాయి. కానీ అప్పటికప్పుడు వచ్చి తీసుకోవాలనే వాళ్ళకైతే అసలు tickets అనేది దొరకే దొరకట్లేదు. నాలుగు రోజులైనా సరే అన్నీ కూడా అన్ని హాల్స్ అన్ని థియేటర్స్ కూడా హౌస్ఫుల్ బోర్డ్ అయితే పెట్టేసి అయితే ఉంటున్నారు. ఇంకా చెప్పాను కదా ఈరోజు Sunday అవడంతో ఏంటంటే అందరూ కూడా ఫ్యామిలీస్ పిల్లలతో తీసుకుని వచ్చి మరీ ఇంకా చూసారనమాట. అబ్జర్వ్ చేసింది ఏంటంటే పెద్ద పెద్ద వాళ్ళు కూడా వచ్చి మూవీ అయితే చూసారండి. బాగా నచ్చినట్టుంది అందరికీ కూడా. అండ్ ఇలా లోపలికి వచ్చిన వెంటనే అక్కడ స్క్రీన్ దగ్గర చూస్తున్నారు కదా, చిన్న చిన్న పేపర్స్ అనమాట. నాకు తెలిసి మార్నింగ్ షో వాళ్ళు ప్రభాస్ ఎంట్రింగ్ సీన్ అవన్నీ కూడా చూసినప్పుడు ఇలా పేపర్స్ జల్లుతూ ఉంటారు కదా, వాళ్ళు జల్లుండి ఉంటారు అని చెప్పేసి ఇంకా అనుకుంటూ ఉన్నాం అనమాట. సో ఇంకా వేయడానికి ఇంకా మూవీ ఒక టెన్ మినిట్స్ టైం ఉన్నది. సో ఇంకా అలాగ అందరూ వస్తూ ఉంటే అలా చూసుకుంటూ ఉన్నాం అనమాట.
ప్రభాస్ అంట.
Hi friends, welcome back. So vlog అయితే చూస్తున్నారు కదండి. ఇంకా kalki movie నుంచి అయితే ఇంటికి అయితే వచ్చేసాము. ఇప్పుడు ఈవినింగ్ టైం ఎగ్జాక్ట్గా సిక్స్ ఓ క్లాక్ అయితే అయ్యింది. వర్షం పడుతుందేమో అని చెప్పేసి అనుకున్నాం కానీ వర్షం అయితే పడలేదు. బట్టలు అవన్నీ కూడా ఆల్మోస్ట్ అయితే ఆరిపోయినాయి. మూవీ థియేటర్కి వెళ్ళే ముందే చెప్పాను కదా నేను మీతో, మూవీ అదంతా కూడా చూసి నాకేమనిపించింది నేను మీతో షేర్ చేస్తానని చెప్పి. అందరూ చెప్పినట్లే మూవీ అనేది చాలా చాలా బాగుందండి. ఫస్ట్ హాఫ్ అయితే కొంచెం అర్థం చేసుకోవడానికి కొంచెం టైం పట్టింది, తర్వాత అర్థమైంది అనుకోండి. రెండో హాఫ్ అయితే చాలా చాలా బాగుందన్నమాట. ఎస్పెషల్లీ లాస్ట్ క్లైమాక్స్లో అమితాబ్ బచ్చన్ గారిది అలాగే ప్రభాస్ ఫైట్ సీన్ అయితే చాలా చాలా బాగుందన్నమాట. సో మీ అందరికీ తెలిసిందే కదా, ఈ మూవీ అనేది సెకండ్ పార్ట్ కూడా ఉన్నది. సెకండ్ పార్ట్ గురించి అయితే నేను చాలా చాలా ఈగర్గా అయితే వెయిట్ చేస్తున్నాను. సో మీలో ఎంతమంది ఈ యొక్క kalki movie చూసారండి కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోద్దు. అండ్ మీకు ఎలా అనిపించిందో కూడా షేర్ చేసేసుకోండి. సో అదనమాట, నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. నైన్కా కూడా బాగా నచ్చింది అనమాట. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వెళ్ళారంట మొన్న ఫ్రైడే. సో ఇంకా దానికి కూడా చాలా బాగా నచ్చిందని చెప్పేసి అన్నది. సో నైని ఎలా ఉన్నాడు ప్రభాస్?
ఆహా, తెలియదంట, ఇక్కడ చెప్పలే ఏమో, మా డాడీ చూపించలేదు ఫోటో, ఏ సినిమాలో తెలియదు అని.
మీకు ఎలా అనిపించింది?
నాకు సూపర్ అనిపించింది.
సో ఓవరాల్గా నాకైతే చాలా చాలా బాగా నచ్చేసిందండి. సో అదనమాట ఈరోజు వ్లాగ్ అనేది. సో ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా ఒక చిన్న లైక్, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. Thanks for watching friends. Love you all. Take care. Bye. See you in next video friends. Bye friends. Naini bye చెప్పు.
బాయ్.
బాయ్.
బాయ్.